నమస్తే దోస్తులు, నేను మళ్ళీ వచ్చిన. హాయ్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? సో ఈరోజు మన వీడియో వచ్చేసి ఆల్రెడీ మీరు thumbnailలో చూశారు కదా. సో ఇదే టాపిక్ అండి. చాలా అంటే చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. వేలంగిని పుణ్యక్షేత్రంగా అంటే ఇంత ఎక్కువ జనం ఇక్కడికి రావడానికి గల కారణం, అసలు ఇక్కడ జరిగిన విషయం ఏంటనేది పూర్తిగా నేను ఈ వీడియోలో మీకు చెప్పబోతున్నాను. ఎక్కడ కూడా స్కిప్ చేయమాకండి. చూసిన ప్రతి ఒక్కరు లైక్ చేయండి. స్కిప్ చేస్తే మాత్రం మీకు అర్థం కాదు. ఎందుకంటే ఇక్కడ జరిగిన రియాలిటీ ఏదైతే ఉందో నేను ఆ రియాలిటీనే మీకు చెప్పబోతున్నాను. ఈ Tempul ఏదైతే ఉందో, Tempul అని ఎందుకన్నానంటే వాస్తవానికి ఇక్కడికి ఎక్కువగా హిందూ సోదరులు మాత్రమే ఎక్కువగా వస్తూ ఉంటారు. క్రిస్టియన్స్ కన్నా అన్ని మతాల వారు వస్తారు, అన్ని రిలీజన్స్ వస్తారు. ఎక్కువగా హిందూస్ మాత్రం ఎక్కువగా వస్తారు. ఎందుకు వస్తారు అనేది కూడా ఈ వీడియోలోనే చెప్తాను. ప్రతి ఒక్కరు ఎక్కడ స్కిప్ చేయకుండా వీడియోని చూడండి. చాలా అంటే చాలా బాగుంటుంది. చూసిన ప్రతి ఒక్కరు లైక్ చేయండి. ఇక వీడియోలోకి వెళ్దాం పదండి. ఇదిగోండి, మనం ఇంతకుముందు నేను మన మాస్టర్ విన్ని కూడా ఆఖరికి కొంత దూరం నడిచింది. ఇప్పుడు ఈ మనం అక్కడ చివరి చర్చి దగ్గర చూడండి, అక్కడికి వెళ్ళాలి నడుచుకుంటా. సో అక్కడికి వెళ్ళి అక్కడ ప్రేయర్ ఆయిల్ దొరుకుతుంది, అది తీసుకొని మళ్ళీ రిటర్న్ అవ్వాలి. చాలామంది అండి, ఎంతోమంది ఇలా నడుస్తూనే ఉంటారు మోకాళ్ళ మీద చాలామంది. చూడండి ఎలా ఉంటుందంటే చాలా అంటే చాలా చెప్పలేమన్నమాట. అదొక భయంకరమైన ఎక్స్పీరియన్స్. చాలా నమ్మకంతో, బాగా నమ్మకంతో ఎంతో బిలీవ్ చేస్తే తప్పితే ఇది చేయరు. నేను కూడా నడిచాను. ఇది ఇక్కడ వచ్చేసి ఇంక ఇక్కడ ఎండింగ్ అండి. ఇంక ఇక్కడ ఆగిపోయి ప్రేయర్ చేసుకొని ఇక్కడి నుంచి లేచేసరికి ఉంటుంది. నిజంగా అదొక అద్భుతమైన అనుభూతి. జీవితంలో ఏదో సాధించామన్న ఆనందం వస్తుంది. ఎంతమంది ఉంటారంటే చూడండి, ఈ లెంత్ చూడండి. అక్కడ చర్చి ఉంది కదా, కనపడుతుంది కదా దూరంగా, అక్కడి నుంచి ఇక్కడ వరకు ఇలా మోకాళ్ళ మీద వస్తారు. సో ఇక్కడ ఈ చెట్టు చూస్తున్నారు కదా, ఇది ఎవరైనా పిల్లలు ఇంకా ఎక్కువగా కావాలనుకునే వాళ్ళు, పిల్లలు లేకుండా బాధపడుతున్న వాళ్ళు, అలాంటి వాళ్ళు ఇక్కడికి వచ్చేసి ఇలా ఉయ్యల్లాగా కడతారు.
సో మనం ఇట్లా కట్టి ఆ నమ్మకం కడితే పిల్లలు పుడతారు అని. ఇప్పుడు మేము కూడా మళ్ళీ ఇప్పుడు మాకు విన్ని ఒకటే కాబట్టి మేము కూడా మళ్ళీ ఇంకొకళ్ళ కోసం వెయిట్ చేస్తున్నాం కాబట్టి ఇద్దరం కలిసి ఇది కడుతున్నాము. మేము కూడా మాకు అదొక నమ్మకం. అది అయిపోయిన తర్వాత మళ్ళీ ఇక్కడికి వచ్చి క్యాండిల్స్ వెలిగించి ఇక్కడ ప్రేయర్ చేసుకుంటారండి అందరూ కూడాను. సో నేను కూడా తీసుకున్నాను. ఇప్పుడు వెళ్ళి ప్రేయర్ చేసుకుందాం మనం. అసలు ఇప్పుడు అసలు విషయానికి వద్దామండి. velankanni మేరీ మాత చర్చిని పుణ్యక్షేత్రంగా ఎందుకు భావిస్తారంటే అందరూ 16వ శతాబ్దంలో ఇక్కడ మేరీమాత గారు మూడు అద్భుతమైన విషయాలని చేశారనమాట. మొదటగా ఒక పాలమ్ముకునే ఒక పిల్లవాడికి ప్రత్యక్షమయ్యి తన ఒళ్ళో ఉన్న బాబుకి పాలు కావాలని అడిగారు. సో అలా అడిగినప్పుడు ఆ పిల్లవాడు తన దగ్గర ఉన్న పాలలో ఆ ఏదైతే పాట్ ఉందో ఆ పాట్లో నుంచి కొంత భాగాన్ని మేరీమాతకి ఇస్తాడు. ఇచ్చి అతను ఏంటంటే డైలీ రొటీను ఈ velankanni నుంచి నాగపట్నం వరకు నడుచుకుంటూ వెళ్ళిపోయి అక్కడ ఈ ఏరియాకు సంబంధించిన దొర ఎవరైతే ఉన్నారో వాళ్ళ ఇంట్లో పోసి రావాలన్నమాట. సో ఆ రోజు అలా జరగటం వల్ల అతను బాగా లేట్ అయిపోయి వెళ్తాడు. అప్పటికే రాజుగారు కోప్పడి, ఏం జరిగింది, నువ్వు ఇంత లేటుగా వచ్చావు, అది కూడా సగం పాలు తీసుకొచ్చావని అతన్ని అరుస్తారు. అలా అరిచినప్పుడు అతను ఏం చేస్తాడంటే ఇక్కడ జరిగిన విషయం ఏదైతే ఉందో ఈ విషయాన్ని రాజుకు చెప్తాడు. ఈలోపు ఆ రాజుగారి భార్య ఎవరైతే ఉన్నారో ఆవిడ భయపడుతూ హుటాహుటిన ఇంట్లో నుంచి బయటకు వస్తారు. వచ్చి జరిగిన విషయం చెప్తారు. ఏం జరిగిందంటే ఈ పాలు పోసిన ఆ బాబు తీసుకెళ్ళి పాలు ఇచ్చాడు కదా, ఆ ముంత ఏదైతే ఉందో అది ఫుల్గా నిండిపోయి పూర్తిగా బయటికి పొర్లి పొంగిపోతూ ఉంటుంది. అలా పొంగిపోతుంటే ఆమె చూసి భయపడి రాజుగారికి చెప్పిద్ది. సో ఆయన గబగబా ఇంట్లోకి పరిగెత్తి చూస్తాడు. చూసి ఆశ్చర్యపోయి మళ్ళీ బయటికి వచ్చి ఈ పిల్లవాడి దగ్గరికి వచ్చి ఎక్కడ జరిగింది, ఎలా జరిగింది అంటే ఆ పిల్లవాడు ఇదిగో ఇప్పుడు చూస్తున్న మీరు ఈ చర్చి ఉంది కదా ఇక్కడికి తీసుకొస్తాడు. అప్పుడు ఇక్కడ ఒక కోనేరు లాగా ఉండేది, ఒక రాగి చెట్టు ఇలా ఉండేది. సో ఆ టైంలో ఇక వాళ్ళంతా వచ్చేసి కూడా ఇక్కడ ప్రార్థించటం ఇవన్నీ జరిగాయి. ఇది కూడా జరిగిన అద్భుతం ఏంటంటే ఒక బ్రాహ్మణ పిల్లవాడికి జరిగింది. సో ఇక్కడికి అందుకని ఎక్కువగా బ్రాహ్మణ్స్, హైందవ సహోదరులు ఎక్కువగా వస్తారు. సో ఇక్కడ చూస్తున్న మీరు ఏదైతే ఈ పడవ ఇదంతా ఉందో, అప్పట్లో పోర్చుగీసు వారు మార్గంగా వెళ్తూ ఉన్నారు. వెలంగిని వైపుగా మార్గంగా వెళ్తూ ఉంటే ఒక పెద్ద గాలి తుఫాను రావటం వల్ల ఈ వీళ్ళు ఎవరైతే ఉన్నారో పోర్చుగీసు వాళ్ళు బాగా భయపడి ఈ మేరీ మాతకి మొక్కుకుంటారు, మమ్మల్ని క్షేమంగా ఎక్కడికన్నా ఒడ్డుకు చేర్చమ్మా అని వాళ్ళు అనుకున్న టైంలో ఈ వాళ్ళ షిప్ ఏదైతే ఉందో పడవ, ఆ పడవ ఈ velankanni ఒడ్డుకు కొట్టుకుంటూ వస్తుంది అనమాట. సో అక్కడ వాళ్ళు ఎంతో మమ్మల్ని కాపాడింది ఈ మాత అని చెప్పేసి వాళ్ళు ఇక్కడికి వచ్చి ఇక్కడ ఈ మూల చర్చి కట్టారనమాట. సో వాళ్ళ పడవలో ఉన్న ఏదైతే ఒక పెద్ద ఎదురు బొంగు ఉందో దాన్ని ఒక స్తంభంలాగా పెట్టి వాళ్ళు వెళ్ళిపోవటం జరిగింది. సో అప్పటి నుంచి కూడా ఇక్కడ ప్రతి ఒక్కళ్ళు కూడా దీన్ని ఇంకా డెవలప్ చేస్తూనే ఉన్నారు. ఆ తర్వాత మూడోది వచ్చేసి ఒక మజ్జిగ అమ్ముకునే పిల్లవాడికి, అతనికి కాళ్ళు ఉండవు. సో ఆ పిల్లవాడికి మేరీమాత దర్శనమిచ్చి 4 రోడ్ల కూడలిలో దర్శనమిచ్చి ఆ పిల్లవాడికి మజ్జిగ కావాలని అడుగుద్ది. అప్పుడు అతను ఉడతాబత్తి సాయంతో అతని దగ్గర ఉన్న మజ్జిగ ఏదైతే ఉందో ఆ మజ్జిగనే ఆ పిల్లవాడు మేరీమాతకి ఇస్తారు. సో ఆ మజ్జిగ తీసుకున్న తర్వాత అతనికి అద్భుతంగా అతని కాలు స్వస్థపరిచి అతనికి కాలు రావటం జరుగుతుంది. సో ఇన్ని 3 కారణాలు ఒకే చోట మరి జరగటం అనేది అద్భుతం. కాబట్టి అప్పటి నుంచి కూడా ఇప్పటి వరకు కూడా ఈ చర్చి ఏదైతే ఉందో ఇది ఇంకా డెవలప్ జరుగుతూనే ఉంటుందన్నమాట. ఈ ఎంతకాలమైనా కానీ ఇది డెవలప్ జరుగుతూనే ఉంటుంది, దీని విస్తీర్ణ పెరుగుతూనే ఉంటుందని చెప్పి అప్పట్లో అన్నారు. సో అది ఇప్పటికీ నిజంగా రియల్గా జరుగుతూనే ఉంది. మేము వెళ్ళిన ప్రతిసారి కూడా ఈ చర్చి ఏదైతే ఉందో ఇది డెవలప్మెంట్ జరుగుతూనే ఉంది, దీని విస్తీర్ణ పెరుగుతూనే ఉంది. అందుకే ఒక్క రోజులో చూడలేమండి ఈ చర్చిని. సో ఇలా ఉండటం వల్ల మేరీ మాత ఇక్కడ పుణ్యక్షేత్రంగా అయ్యి ప్రతి ఒక్కరు కూడా ఏ కుల మతానికి భేదం లేకుండా హిందువులు, క్రిస్టియన్స్, ముస్లిమ్స్ ఎవరు అయినా సరే ప్రతి ఒక్కరు కూడా ఇక్కడికి వచ్చి మేరీమాత టెంపుల్ని దర్శించి వాళ్ళకున్న కోరికలు ఏవైతే ఉన్నాయో వాటిని ఇక్కడికి వచ్చి వాళ్ళు చెప్పుకోవటం అన్నీ జరుగుతుంది. సో అందుకని ఈ మేరీమాత టెంపుల్ ఏదైతే ఉందో velankanni చాలా అంటే చాలా పుణ్యక్షేత్రంగా మారిపోయింది. ఎవరైనా ఇంకా ఒకవేళ చూడని వాళ్ళు ఎవరైనా ఉంటే కంపల్సరీ విజిట్ చేయవలసిన ప్లేస్ అండి ఇది, ఓకేనా. సో ఇప్పుడు మనం ఇక్కడ పలహారం అవి తీసుకుంటున్నాం. ఎందుకంటే ప్రతి ఒక్క పుణ్యక్షేత్రానికి వెళ్ళినప్పుడు అక్కడ దేవుడికి సంబంధించిన పలహారం అని ఉంటుంది కదా. సో అలాగా మనం ఇప్పుడు ఇవి తీసుకోవటానికి ఇక్కడికి వచ్చాను.
సో మనమైతే తీసేసుకున్నామండి. ఇవి 4 సెట్ల తీసుకున్నాను నేను. అన్ని రకాలు ఏది కూడా వదలకుండా ప్రతిదానికి సెట్ వైజ్ సెట్ వైజ్గా సెట్ వైజ్గా 4 రకాలు తీసుకున్నాను. సో ఇంకా వేరే ఏమైనా కావాలి, వేరే థింగ్స్ ఏమైనా కావాలి అనుకుంటే మళ్ళీ మనం యాడ్ చేసుకోవచ్చు ఇందులోనే.
సిస్టర్ అన్నారు మామూలుగా అయితే తను ఇచ్చిన దాని ప్రకారం అయితే 200, మనం తీసుకున్న దాని ప్రకారం చూస్తే 110 అట్లా 120 అట్లా అవుతుంది. సో మిగతాది ఇంకా ఏదన్నా అడిషనల్గా మనం యాడ్ చేసుకోవాలి అనుకుంటే యాడ్ చేసుకుందాము. ఇది మనకి ఎవరికైనా ఇవ్వాలి అనిపిస్తే, అంటే మనం ఇంత దూరం వచ్చాం కదా, వచ్చినందుకు ఎవరికైనా ఇవ్వాలి అని అనిపిస్తే వాళ్ళకి ఇవ్వటం కోసం దేవుడికి సంబంధించిన పలహారం. ఇప్పుడు కొంతమంది Tirupathi వెళ్ళినప్పుడు తీసుకొచ్చి లడ్డు, Tirupathi లడ్డు ప్రసాదం ఎలా ఇస్తారో, సో మీ యాజ్ యూజువల్గా అలాగే షిరిడీకి వెళ్ళినప్పుడు కొంతమంది వాళ్ళు కూడా అక్కడి నుంచి అది ఒక డబ్బా తీసుకొస్తారు కదా, అలా నేను కూడా అంటే మన ఫ్రెండ్ దర్గా వెళ్ళినప్పుడు వాడు కూడా తెస్తూ ఉంటాడు. నేను కూడా అలాగే మన ఫ్రెండ్స్ ఉన్నారు కాబట్టి వాళ్ళ కోసమని ఇలా ఇది తీసుకొని వెళ్ళేసి మనం కూడా మన దేవుడిది అని చెప్పేసి ఇవ్వటం కోసం అని తీసుకుంటూ ఉంటాము. ఏదైతే ఓకే, అంతా అయిపోయినట్టే. ఇక ఇదంతా తీసుకొని ఇక రూమ్కి వెళ్ళిపోదాము. ఓకేనా? తీసుకున్నామండి. చాలా పెద్దది వచ్చింది మనకి. ఆ చెల్లి బాగా సపోర్ట్ చేసింది మనకి, అమ్మాయి చేసి అన్నీ ఇచ్చింది. మళ్ళీ రండి అన్న అని పిలిచింది. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుంది కూడా. అడిగింది మీరు యూట్యూబ్ ఛానలా అని చెప్పి అంటే అవును నేను నాది యూట్యూబ్ ఛానల్ అని చెప్పాను. చెప్తే తను ఉండేసి మనతో అనిందో కొంచెం ప్రేమగా మాట్లాడింది. మాట్లాడి తన పేరు ఝాన్సీ అంట. అన్న ఈసారి తప్పకుండా మళ్ళీ ఇక్కడికి రండి అన్న అంది. ఓకేనమ్మా ఖచ్చితంగా వస్తానని చెప్పి అన్నాను. చాలా ప్రేమగా మాట్లాడింది చెల్లి. ఒకసారి బాయ్ చేద్దామా? ఓకే, మనం అయితే ఇంక రూమ్కి వెళ్ళిపోదాము. రూమ్కి వెళ్ళిపోయి ఎంత తిరిగామంటే అంత తిరిగామన్నమాట. ఇక ఇదంతా అయిపోయించేసుకొని వెళ్ళిపోదాం. ఓకే, మీకు కనుక మన వీడియోస్ నచ్చుతా ఉంటే ఖచ్చితంగా లైక్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా చూస్తూ సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు ఎవరైనా ఉంటే ప్లీజ్ దయచేసి ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మరిన్ని మరిన్ని వీడియోస్ రేపటి నుంచి వస్తూనే ఉంటాయి, డైలీ వస్తాయి. ఓకేనా? ఓకే దోస్తు, ఉంటా మరి.